UV అనేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది మనం ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నాము. ఈ రూమ్లో UV ఉంది, చూపిస్తుంది. ఇదిగో ఈ ప్లేస్లోనే ఇది ఎవరు అనుకుంటారు, ఇక్కడ UV ఉంది. ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇదిగో ఈ కరెక్ట్ ఇదే ప్లేస్లో స్టార్ట్ అయిపోయింది. ఇది ఈ రూమ్ అంతా ఉంది, మొత్తం స్ప్రెడ్ అయిపోయింది ఈ రూమ్ అంతా కూడా టోటల్. అదిగో ఇది ఇంతవరకు ఉంది, కరెక్ట్ రూమ్ వరకు ఉంది. ఇక్కడ చూస్తే అటు చూపిస్తుంది. ఓకే, అది ఓపెన్ చేయండి. దీంట్లో ఈ ప్రాబ్లం లేదు. ఈ గదిలో కూడా లేదు. ఇక్కడ ఎక్కడ కూడా లేదు.